తిరుపతి జిల్లా kota mandal కోటపట్టణంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తుల కోసం దాతల దాతృత్వంతో అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం kota mandal విద్యానగర్ ప్రాంతానికి చెందిన ఉచ్చూరు భక్తవత్సలరెడ్డి, పవిత్ర చక్రధర్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు 700 మందికి పైగా భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఆలయ సంప్రదాయం ప్రకారం దాతలకు అమ్మవారి పాదాలు వద్ద ఉంచి పసుపు, కుంకుమలు, కండువాలతో ఉభయదాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు సత్కరించారు. 2021 నుంచి ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని అందించేందుకు ముందుకొస్తున్నారని, దాతలకు కోటమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, రాయపు సుబ్రహ్మణ్యం, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు, సాయి, వెంకటకృష్ణయ్య, సుధీర్, సందీప్, కొసన కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్నటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతుల పర్యవేక్షణలో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఎంతమందో దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతలు చిట్టేడు విఆర్ఓ గారైనటువంటి పుచ్చూరు భక్తవత్సరెడ్డి గారు, పవిత్ర గారు, చక్రవర్తి గారు వారి దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది, అనేక మంది భక్తులు ఈ అన్నప్రసాద వినియోగం చేసుకున్నారు. కావున దాతలు ఇంకా కూడా ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనిస్తే అంతకన్నా పుణ్యం ఇంకేమీ లేదు. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎంత బంగారు సంపాదించినా పిడికిడి అన్నం వెనకనే అన్నమాట. ఇవన్నీ కూడా అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ చేతులు ఆ వృద్ధిలోకి వస్తూ ఉంటాయి, ఆ కుటుంబం అభివృద్ధిలోకి వస్తూ ఉంటుంది, వాళ్ళ మనసు ఆరోగ్యంగా ఉంటుంది. కావున ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చినటువంటి దాతలు అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా కోటమ్మ తల్లిని బాబావారిని ప్రార్థన చేస్తున్నాము. సాయి.